సర్వాధికారైన దేవుని నామానికే మహిమ కలుగుగాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సంగమా, మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ మరి ఈనాటి దేవుడు మనకిచ్చిన వాక్య పరిచర్యని మనం చూసుకుందాం. నేటి వాక్య అంశంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కానీ చాలామంది తెలియట్లేదు సబ్స్క్రైబ్ చేయడం ఎలాగని. ఆ పక్కనే గంట గుర్తు ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేసినప్పుడు మీరు మా ఛానల్లోకి యాడ్ అవుతారు. కనుక మీరు ఆ విధంగా చేసి మా వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ యొక్క సమయంలో మనం దైవ వర్తమానం చూసుకుంటే నేటి వాక్య అంశము ఆకలి తీర్చిన దేవుడు, మన ఆకలి తీర్చుకున్న దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ అంశాన్ని బట్టి దైవ వర్తమానం నుంచి మనం కొన్ని మాటలు చూసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారికి 12 మంది శిష్యులు అందరికీ తెలుసు. వారు చదువులేని పామరులు అందరికీ తెలుసు. వారు ఏ పని చేశారో అందరికీ తెలుసు. వారు చేసిన సువార్త ప్రపంచానికి తెలుసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచానికి తెలుసు అండి. వారిని దేవుడు ఎలా మలిచాడు? అజ్ఞానంలో ఉన్నవారిని విజ్ఞానవంతులుగాను, చదువులేని వారిని విద్యావంతులుగాను, ఆస్తి లేని వారిని ఆస్తికర్తలుగాను, దిగజారిపోయిన వారిని నిలబెట్టేవాడుగాను చేయగలిగిన సత్తా కలిగిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ శక్తి కలిగిన దేవుని మనం పొందుకున్నాం. ఆ వాక్యం మనం చూద్దాం. సర్వాధికారైన తండ్రి సృష్టి ఆరంభంలోనే మానవునికి సమస్తాన్ని కూడా ఇచ్చేశాడు. కానీ మనమే ఏం చేస్తున్నామంటే కొన్ని కొన్ని సందర్భంలో వాటి నుంచి అనుభవించలేక, ఎలా చేయాలో తెలియక మనమే ఏం చేస్తున్నాము, పక్క త్రోవ పడుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ వాక్యాన్ని మనం చూద్దాం. ఎలా దేవుడు ఆకలి తీరుస్తున్నాడు అన్న విషయాన్ని ఇక్కడ చూసినట్లయితే లూకా సువార్త 5వ అధ్యాయము 4-5 వచనాలు మనం పరిశీలన చేస్తే, లూకా సువార్త 5వ అధ్యాయము 4-5 వచనాలు మనం పరిశీలన చేస్తే అక్కడ తేట తెల్లగా కనిపిస్తుంది. క్రీస్తు వారు దోణి ఎక్కి వారికి బోధిస్తున్నప్పుడు ఆ బోధన అంతా పూర్తయ్యాక సీమోను పేతురుని పిలిచి అంటాడు, మీరు లోతుగా వెళ్ళి వల వేయండి. క్రీస్తు తెలుసా వీళ్ళు వల వేశారో లేదో, వీరు చేపలు పట్టుకున్నారో లేదో తెలుసా? కానీ ఆయనకి ఎవరు చెప్పక్కర్లేదండి. ఎందుకంటే ఆయన దైవ కుమారుడు, సర్వం ఎరిగినవాడు. మనం ఎప్పటికో ఆలోచించుకున్న ఆలోచనలు ఇప్పుడే చెప్పేవాడు.
కనుక అంటున్నాడు పేతురు, నీవు లోతుగా వెళ్ళి వలలు వేయు, మీకు చేపలు పడతాయి అనేటప్పుడు పేతురు గారు ఒక మాట అనొచ్చండి. అక్కడ ఒక మాట అన్నాడు, మంచిది. నా ఏలినవాడా, రాత్రంతా మేము వల వేసాం కానీ ఒక్క చేప పడలేదు అన్నాడు. కానీ దానికి ముందుగా ఒక మాట అనొచ్చు, ప్రభువా, సముద్రంలో ఏమో ఏం జరుగుతుందో, ఎప్పుడు సునామీ వస్తుందో, ఎక్కడ సుడిగుండాలు వస్తాయో, ఎక్కడ ఏ చేప ఉంటుందో, దాన్ని ఎలా పట్టాలో మాకు తెలుసు కదయ్యా అని అనాలి. ఎందుకంటే ఈ క్రీస్తు ఎప్పుడైనా వల వేశాడా? చేపలు పట్టాడా? బజార్లోకి వెళ్ళి అమ్మాడా? మరి ఆ చేపల పేర్లు ఏంటి అని తెలుసు, కానీ ఎవరికైనా చెప్పాడా? కానీ పేతురు ఆ మాట అనలేదు. బహుశా మనం అయితే అంటాం, ఎందుకంటే ఒక పని చేస్తున్నాడు అనుకోండి, ఒక వర్కరు, అక్కడ ఉన్న యజమాని అయ్యా ఇది ఎలా చేయాలి, అలా చేయాలి, ఇది ఎలా కాదు, అది అలాగా అన్నాడు అనుకో, అప్పుడు ఆ వర్కర్ ఏమంటాడు? అయ్యగారు మాకు అన్నీ తెలుసండి అంటాడా లేదా? అంటాడా? లాంటి యజమాని చెప్పినట్టుగా చేస్తామా? చెయ్యం. ఎందుకంటే ఆ పనిలో నువ్వు ఆరితేరిపోయావు, ఆ పనిలో ఏది ఎలా చేయాలో నీకు తెలుసు. కనుకనే మనం ఏం చేస్తాం? అయ్యగారు మాకు తెలుసండి ఆ పని కోసం అంటాం. కానీ సీమోను పేతురు అదే మాట అనాలి ఇక్కడ, కానీ అనలేదండి. చక్కని మాట అన్నాడు, నా ఏలినవాడా, నా ఏలినవాడా, మేము రాత్రంతా కష్టపడ్డాము, ఒక్క చేప కూడా పడలేదయ్యా, కానీ అయినను నీ మాట ప్రకారముగా. ఎంతమంది ఈరోజు ఆయన మాట ప్రకారంగా జీవిస్తున్నాము? ఎందుకో ప్రియ సంగమా, క్రైస్తవ జీవితంలోనే క్రైస్తవులకే, క్రైస్తవులని చెప్పుకున్న వాడికే ఈ కష్టాలు అంటే, నీవు ఒక్కొక్కసారి దేవుని యొక్క మాట లోపల నుంచి బయటకు వచ్చేస్తున్నావు. నీకు అర్థమవుతుంది కదా వాక్యము? దేవుని యొక్క మాటలోంచి బయటకు వచ్చేస్తున్నారు. మాకన్నీ తెలుసు అంటున్నాం, మేము అన్నీ విన్నామంటున్నాము, మేమన్నీ చేసామంటున్నాం ఈరోజు. కానీ సర్వాధికారి తండ్రి సమస్తము కూడా తన కుమారుడని క్రీస్తుకు అప్పగించి భూమి మీద పంపించినప్పుడు, ఆయనే ఈయన అప్పగించి భూమి మీద పంపించినప్పుడు ఆయన ఏమాత్రం కూడా అహంకారం చూపించలేదు. మనం అయితే అలాగంటామేమో, కానీ పేతురు అన్నాడు, నా ఏలినవాడు రాత్రంతా కూడా మేము శ్రమపడ్డాం, ఒక్క చేప కూడా పడలేదు, అయినను నీ మాట ప్రకారంగా నేను చేస్తాను అన్నారు. వలలు వేశారు, పట్టజాలనంతా చేపలు పట్టి వారితో పాటు వారి పక్క వారికి కూడా సహాయం ఇచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమృద్ధి కలిగించే దేవుడండి, మన బాధలను అర్థం చేసుకున్న దేవుడండి, మన ఆకలిని తీర్చే దేవుడండి, మన దాహాన్ని తీర్చే దేవుడండి.
ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉండి ఎందుకో క్రైస్తవులారా మీరు తారుమారుగా మాట్లాడుకుంటున్నారు? మీ మనసులోంచి అహంకారం అనే పొరను తెంపుకోండి. అహంకారం అనే పొరను మీరు ఎప్పుడైతే తెంపుకుంటారో, అదే తెంపుకోలేదు సౌలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం తెంపుకోలేదండి? కళ్ళకు కట్టిన అహంకారం అనే పొగరు, పొర. ఈరోజు మనకైతే కూడా అంతే. కాస్త ఒక హై లెవెల్లో ఉన్నాం అనుకోండి, సరైన వస్త్రాలు లేనప్పుడు మంచి వస్త్రాలు ధరించుకొని, ఒక పూట తినడానికి కష్టపడినవాడు మూడు పూటల తినడానికి ఉన్నప్పుడు కదండి, అంతస్తులో ఉన్నవారు వీరందరూ కూడా కళ్ళు మూసిపోయి ఎన్నో కార్యాలు చేస్తూ ఉంటారు. అంటే ఏంటి? అహంకారం అనే పొర ఆ కళ్ళని కప్పేస్తుంది. సౌలు కూడా అదే కప్పుకుంది కనుకనే క్రీస్తు యొక్క బిడ్డలను, క్రీస్తు యొక్క సువార్తను పాడు చేస్తూ, చంపుతూ, హింసిస్తూ వచ్చాడు. కానీ క్రీస్తు ఏం చేశాడు? చూసినంతకాలం చూశాడు. తర్వాత ఆ కళ్ళకున్న పొరలను కప్పేశాడు, తీసేశాడు, కప్పేశాడు. ఇది ఎవరికి సాధ్యము? ఆయనకొక్కడికే సాధ్యం. జాగ్రత్త క్రైస్తవుడా. మనకి అహంకారం అనే పొర ఎప్పుడైతే మనలో ఉంటుందో, హృదయంలో, కళ్ళకే ఉంటుంది, హృదయానికి కూడా ఉంటుంది. అది తెంపుకుంటేనే కానీ నీవు ఎక్కడికి అర్హుడు కాదు, పరలోక లోకానికి కాదు, క్రీస్తుకు అర్హుడు కాదు నువ్వు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరలోకానికి వెళ్తావో లేదో ఎవరు గ్యారంటీ చెప్పలేరండి. చాలామంది అంటారు పరలోకానికి వెళ్ళిపోయారండి మృతులైన తర్వాత. అది నీ చేతిలోను, నా చేతిలోను, నీ మాటలో నా మాటలో లేదు. ఇది వాస్తవం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరో గొప్పవారు చెప్పారండి అక్కడికే వెళ్ళిపోతారంటే అసంభవం. అది ఆయన చేతికే తెలుసు, ఆయన చేతిలో ఉంది, ఆయనకే తెలుసు. ఇక్కడ నీ హృదయానికి పట్టిన అహంకారమైన పొరను తీసుకుంటే క్రీస్తు చెప్పే మాట, క్రీస్తు చేసే పని నీ చెవికి వినిపిస్తుంది, ఏంటి కంటికి కనిపిస్తుంది. ఇక్కడ అదే చేస్తుంది. నా ఏలినవాడా, నా ఏలినవాడా, నువ్వు చెప్తున్నావు కనుక మేము వేస్తున్నామయ్యా అన్నారు. వేశారు, ప్రతిఫలం పొందుకున్నారు. ఎందుకు ఇలా జరిగింది, దీనికి ఆధారాలు ఏంటి అని చూస్తే, ఆదిలోనే సర్వాధికారి తండ్రి నోవా కాలంలోనే నోవా కుటుంబానికి ఇచ్చిన ఆశీర్వాదం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనకే ఇస్తున్నాడండి, మనకి ఇస్తున్నాడండి. మనం పొందుకుంటున్నామో లేదో పొందుకున్న వారికి తెలుసు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఆశీర్వాదం, ఆశీర్వాదం. ఎక్కడ చూడండి, యూట్యూబ్లో చూడండి, టీవీలో చూడండి, లేదంటే గ్రంథంలో చూడండి, ఆశీర్వాద వచనాలు మాత్రమే మనం పట్టుకుంటామే కానీ క్రీస్తు మన కోసం ఎంత శ్రమ పడుతున్నాడో తెలియదు.
ఇది తెలుసుకున్నవాడు నిజమైన క్రైస్తవుడు అంట నేనైతే. ఆది కాండంలో ఏం చెప్పాడు నోవా గారికి అంటే 9వ అధ్యాయంలో చూసుకుంటే మొదటి నుంచి 2-3 వచనాలు చూసినప్పుడు అక్కడ అంటాడు కదా, నోవాహును తన కుటుంబాన్ని ఆశీర్వదించి, ఎప్పుడు ఆశీర్వదించాడు? జలప్రళయం అయిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి అప్పుడు అంటాడు, నోవాహు ఆకాశంలో ఎగిరే పక్షులు, నేల మీద పాకే పురుగులు, అడవిలో ఉన్న జంతువులు, నీటిలో ఉన్న చేపలు, ఇవన్నీ కూడా మీకోసమే నేను సిద్ధపరిచాను. ఓడలోకి ఊరికి ఎక్కించుకోమనలేదు వాటిని అన్నింటినీ. ఎందుకు ఎక్కించుకోమన్నాడు? మనిషి కోసమే. కనుక ఇదిగో నేను మీకోసం సిద్ధపరిచాను, ఇది మీకు ఆకుకూరలు ఆహారంగాను, అలాగే రక్తంతో ఉన్న ప్రతి జీవి కూడా మీకు ఆహారంగాను అగునట్లుగా ఇది మీ చేతికి అప్పగించబడును అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడి నుంచేటండి అసలు ఆశీర్వాదం. అందుకే ఈరోజు మనం గబగబా మార్కెట్కి వెళ్ళి మనకి ఏది కావాలో తెచ్చేసుకుంటాం. చికెను, మటన్, ఇంకోటి ఇంకోటి కాదు కదా. హ్యాపీ హ్యాపీ ఎలా వచ్చాయని దేవుడి చిత్తానుసారంగా. నీ ఆకలి తీర్చే దేవుడు ఆయనే, నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు ఆయనైతే నీ ఆకలి తీర్చేవాడు కూడా ఆయనే, నీ దాహాన్ని తీర్చేవాడు కూడా ఆయనే. నీకు ఏది కావాలో ఏ క్షణంలో ఎప్పుడు ఎక్కడ ఏది కావాలో ఆయనకే తెలుసు. అదే ఆశీర్వాదం ఇక్కడ మళ్ళీ అంటున్నాడు క్రీస్తు, మానవ రూపంగా వచ్చిన క్రీస్తు అంటున్నాడు, పేతురు నీ విల్లు. అయితే ఇక్కడ అనుకోవాల్సిన మాట ఏంటో తెలుసా? ఒక విచిత్రమైన మాట. చేపలు ఎందుకు పడతాయండి వలలో? అంటే అడవి జంతువులు కానీ పక్షులు కానీ మన చేతికి ఎందుకు అప్పగించబడతాయి అంటే దేవుడిచ్చిన అభయం మంచిదే, కానీ లోపల ఉన్న చేపలంట ఎప్పుడైతే నువ్వు వల వేస్తావో అక్కడున్న చేపలన్నీ కూడా మీటింగ్ పెట్టుకుంటాయంట. నిజమండి ఇది. మీటింగ్ పెట్టుకొని అవి ఏమనుకుంటే తెలుసా? మనల్ని పుట్టించిన సృష్టికర్త అయిన తండ్రి మానవులకు ఆహారంగాను అవ్వడానికి మనల్ని పుట్టించాడు, ఇదిగో ఇప్పుడు పిలుస్తున్నాడు, రండి మనం వారి చేతికి చిక్కుదాం, వారు మనల్ని తిని వారు తృప్తి పడతారు, దేవాది దేవుడిని కనపరుస్తారు. ఇది ఆ లోపల ఉన్న చేపలు ఏం చేస్తాయండి? మీటింగ్ పెట్టుకుంటాయి. అవే కాదు, భూమి మీద ఉన్నవి కూడా. ఈరోజు మనం అన్నీ వండుకున్నామంటే ఏంటి? దేవుడి యొక్క చిత్తం. ఇది ఎవరు గ్రహిస్తున్నారు? తెచ్చుకున్నామంటే చికెన్ తెచ్చుకున్నాం, మటన్ తెచ్చుకున్నాం, లేకపోతే ఫిష్ తెచ్చుకున్నాం, ప్రాన్స్ రొయ్యలు తెచ్చుకున్నాం, వండేసుకున్నాం, తినేసాం, హ్యాపీ. ఎలా వచ్చాయి నీకు అన్నీ?
దేవుని యొక్క మాట నోటి మాట ద్వారా ఆశీర్వాదం చేయాలి. అవి నీ కోసం, నా కోసం, మనందరి కోసం వాటి ప్రాణాలను పణంగా పెట్టి వాటి శరీరాన్ని మనకిచ్చి మనల్ని తృప్తిపరుస్తున్నాయే. మన ఆకలి తీర్చిన దేవుని యొక్క ఆకలి నువ్వు తీర్చగలుగుతున్నావా క్రైస్తవుడా? ఏంటి ఆయన ఆకలి? సువార్త. ఏంటి ఆయన ఆకలి? ఆయన మాట వినడం. ఏంటి ఆయన ఆకలి? బ్రతికినంతకాలం కూడా వినయ విజేతలు జ్ఞానంతో ఆయన స్తుతించడం. ఇది చేస్తున్నావా? చేయగలిగితే నువ్వు ధన్యుడివే, చేయగలిగితే నువ్వు ధన్యుడివే, ధన్యురాలివే. కావున క్రీస్తు చెప్పిన మాటకు అవేమయ్యి వలలో వచ్చి చిక్కాయి, మానవులకు ఆహారంగా అయిపోయాయి. ఎందుకంటే దేవుడు అప్పుడే చెప్పాడు. అందుకే జీవరాశులను పుట్టించాడు, అందుకే జంతువులను పుట్టించాడు, అందుకే పక్షులను పుట్టించాడు. అందుకే వాటిని అన్నింటిని కూడా నోవహుకు చెప్పి జతలు జతలుగా ఓడలో ఎక్కించాడు. అర్థమైందా ఇప్పుడు మీకు ఇది విషయం? కావున ఓ క్రైస్తవుడా, ఈ వాక్యం వింటున్న మీరు దేవుడి యొక్క ఆకలి తీర్చగలుగుతున్నావా? నీ ఆకలి తీరుస్తున్నాడే, నీ దాహం తీరుస్తున్నాడే, నీ అవసరాలు తీరుస్తున్నాడే, నీ ఇబ్బందులు తీరుస్తున్నాడే, నీ రోగాలు కుదురుస్తున్నాడే, నీవు దరిద్రుగా ఉండేటప్పుడు లేవనెత్తుతున్నాడే. మరి దేవుడి కోరిక నువ్వు తీర్చుతున్నావా? ఒక్కసారి ఆలోచించుకొని దేవుని నామాన్ని కనపరుస్తాం. ప్రార్థించుకుందాం. కనికర సంపన్నుడు కలిగిన దేవా, నీకు వందనములు. ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజమేనాయన, ఆది నుంచి కూడా నా ప్రభా ప్రతి తండ్రి నాన్న జీవరాశులేమి నాన్న, వృక్షములేమి, అలాగే తండ్రి నా ప్రభా మొక్కలేమి, ప్రతిదీ కూడా మానవుడికి అనుకూలంగా చేసిన దేవా నీకు స్తోత్రములు. ఇవన్నీ మేము అనుభవించి కూడా నీకు అనుకూలంగా జీవించలేకపోతున్నాం తండ్రి. గర్వం అనే పొర మా హృదయాన్ని కప్పి ఉన్నదేమో అయ్యా. గర్వం అనే పొర తండ్రి, అహంకారం అనే పొర మా కన్నులను కప్పి ఉన్నదేమో. నన్ను తొలగించి తండ్రి నా ప్రభు, రాబోతున్న దినాల్లో నీ నామాన్ని ఘనపరిచి, నిజమే దేవుడు నాకు సహాయం చేశాడు, ఇది ఎవరు చేయలేని సహాయం కనుక దేవుడి కోసం నేను ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి అన్న విజ్ఞాపన, విజ్ఞానము తండ్రి, వినయము మానవులకు నేర్పించమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.